నమస్తే అండి. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ చేస్తున్నాను, బీట్రూట్ పచ్చడి. ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ మనం 2 బీట్రూట్స్ తీసుకుందాము. వాటిని శుభ్రంగా కడిగేసి పై చెక్కంతా తీసేయాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి బాగా ఇష్టంగా తింటారండి. దీనికి ఫస్ట్ మనం ఈ పై చెక్క అంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసేద్దాము. ఈ బీట్రూట్లో ఉండే నైట్రేట్స్ వల్ల హార్ట్కి చాలా మంచిదండి. ఈ బీట్రూట్ జ్యూస్ ఎక్కువగా తాగుతూ ఉంటే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అఫ్కోర్స్ ఇవన్నీ మీకు తెలుసు, కానీ నేను మామూలుగా చెప్తున్నాను. బీట్రూట్లో ఉండే బీటా కెరోటిన్ వల్ల కంటికి కూడా మంచిదండి. ఇందులో తక్కువ క్యాలరీస్, అధికంగా ఫైబర్ ఉంటుందండి. సో బరువు తగ్గడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. మొటిమలు, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఈ బీట్రూట్ జ్యూస్ వల్ల బాగా తగ్గుతాయండి అన్నీ కూడా. చూసారా ఇది ఎంత హెల్దీ రెసిపీయో. ఇది మెయిన్ కూర అంటే చాలామంది ఇష్టపడరండి. పచ్చడి చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మనం ఒక పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు మూకిట్లో ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ కూడా 3 స్పూన్సే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగాక మినపప్పు వేసాను. ఇప్పుడు జీలకర్ర 1.5 స్పూను, నెక్స్ట్ ఎండుమిర్చి ఒక 12 ఎండుమిర్చి వేసేస్తే సరిపోతుంది. పసుపు కూడా వేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకే వేసాను. ఇప్పుడు కొంచెం ఇంగువ, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ ఇలా కలిపేసి మనం ఒక పక్కన పెట్టుకుని మిక్స్ చేసేయాలండి. ఇది మనం ఫెస్టివల్స్ టైంలో చేసుకోవచ్చు, వ్రతాలు పూజలు చేసుకున్నప్పుడు కూడా ఆనియన్ ఉండదు కదా, సో ఇది తినొచ్చండి. ఇప్పుడు మళ్ళీ అదే మూకుడులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇందులోనే లైట్గా పసుపు వేద్దామండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు బీట్రూట్ ముక్కలు కూడా ఇందులో వేసి మొత్తం కలిపేద్దాము. ఇలా కలిపేసి మనం మూత పెట్టాలి బాగా మగ్గే వరకుని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా కొంచెం మెత్తగా అవుతుంది అనగా మనము చూసారు కదా, చింతపండు కొంచెము సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టేద్దామండి. పెన్ను బుక్ పట్టుకున్నారు కదా, దేవతలు రాక్షసులు ఏ మహర్షి కుమారులు అంటే కశ్యప మహర్షి అండి. రాక్షసులు గురువు శుక్రాచార్యుడు, దేవతల గురువు బృహస్పతి అండి. రాక్షసుల్ని ఈ శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యతో బ్రతికించేవారండి. శుక్రుని కుమార్తె దేవయాని, బృహస్పతి కుమారుడు కచుడు అండి. ఇప్పుడు ముక్క కూడా మెత్తబడింది చూశారు కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం ఇది చల్లారే వరకు ఒక పక్కన ఉంచుదాం. ఈలోపు చల్లారిన పోపుని మిక్స్ చేసేద్దామండి.
మొత్తం ఇలా మిక్స్ చేసేసాక మెత్తగా అవుతుంది. ఇది ఇలా కలిపేసి ఇలా ఉంచేద్దాము. ఇప్పుడు బీట్రూట్ కూడా చల్లారిపోయిందేమో చూద్దాము. అది చల్లారిపోతే ఇంక మళ్ళీ ఇందులో వేసేయడమే మనం. ఇప్పుడు ఇదంతా కలిపేసి మిక్స్ చేసేయడమేనండి. మొత్తం అంతా ఇలా కలిపేసి మిక్స్ చేస్తే రెడీ అయిపోతుంది. ఇదంతా బౌల్లో తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో! అసలు కర్రీ తినలేని వాళ్ళకి కూడా ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారండి. మా వారు, మా అమ్మాయి అయితే మహా ఇష్టంగా తింటారండి. ఇదైతే కర్రీ తినరు వీళ్ళు కూడా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you.